హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ అయితే ఊతప్పం వేసానండి. ఊతప్పం మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ ఫేవరెట్. ఊతప్పం అనేది కొంచెం దలసరిగా వేసుకుంటే బాగుంటుందండి. ఇడ్లీ పిండితో ఊతప్పం చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ ఊతప్పం అది వేసి ఇంకా టిఫిన్ అది తిన్న తర్వాత ఇంకా ఇద్దరం కలిసి తొందరగా ఇంకా పనులు అవి చూసుకుని వంట కూడా తొందరగా చేసి ఇంకా పత్రి అవి తీసుకురావడానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వినాయక చవితి కదా నెక్స్ట్ డే మనకి, అందుకే వినాయక చవితికి పత్రికి సంబంధించిన అన్నీ కూడా కొనుక్కొని తెచ్చుకోవాలి. అలాగే స్వామివారి ప్రతిమ అనేది సోమవారం నాడే తెచ్చుకున్నామండి. ఇంకా పత్రి అవి తెచ్చుకుని ఇంకా అన్నీ శుభ్రం చేసుకుని ఉన్నాను ఆల్రెడీ. ఇంకా నెక్స్ట్ డే పూజకి అయితే అన్నీ తెచ్చుకొని ఇంకా పూజకి ఇంకా ప్రిపేర్ అవ్వాలి ఫ్రెండ్స్. మీరు ఈరోజు ఏ విధంగా టిఫిన్ చేసారు, ఏమేమి తిన్నారు టిఫిన్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఊతప్పానికి అయితే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అలాగే కొత్తిమీర వేసుకొని పైన కారం చల్లుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు నచ్చితే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను టమాటా పచ్చడి అయితే చేసి పోపు పెట్టుకుని ఉన్నాను. ఊతప్పం అయితే ఇది ఫ్రెండ్స్, కొంచెం దోరగా కాల్చుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. కంపల్సరీ ఇంట్లో ఏదో ఒక ఫ్రూట్ అనేది ఉంచుకోవడం అలవాటు. బొబ్బస్కాయ అనేది కంపల్సరీ ఇంట్లో డైలీ తింటే చాలా మంచిదనే ఉద్దేశంతో మా వారు డైలీ తింటూ ఉంటారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా టిఫిన్ ఊతప్పం అయితే. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.